హాయ్ అండి, ఈరోజు lunch లోకి నేను ఏమేమి వండుతున్నానో చూపిస్తానండి. వైట్ రైస్ అయితే వండేసాను. ఇంకా దొండకాయ ఫ్రై అయితే పెడుతున్నానండి. సో దొండకాయ ఫ్రై ఎప్పుడులాగా కాకుండా పిల్లలు అయితే ఇలాగ చీరికల్లాగా పెట్టమన్నారు. సో ఇంకా ఇవి కట్ చేసేసుకుని స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టేసుకుని నూనె వేసుకుని, నూనె వేడెక్కిన తర్వాత దాంట్లోకి కొన్ని దొండకాయ ముక్కలను అయితే వేసి ఉప్పు వేసి చక్కగా వాటిని వేపించేసుకున్నాను. అవి వేగిన తర్వాత పక్కకు తీసి మళ్ళీ ఇంకా కొన్ని దొండకాయ ముక్కలను అయితే వేసి మళ్ళీ వాటిని కూడా నూనెలో అయితే వేపించేసానండి. మొత్తం దొండకాయలన్నీ వేపించేసాక ఫ్యాన్ ప్యాన్లో కొంచెం నూనె ఉంటుంది కదండి, దాంట్లోకి నేను వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు అయితే వేసి అవి వేగిపోయిన తర్వాత దాంట్లోకి మిగిలిన తాలింపు సరుకులు అంటే ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇలా ఇవన్నీ అయితే వేసేసుకుని అవన్నీ వేగిన తర్వాత వేగించుకుని పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ వేసి సరిపోయినంత ఉప్పు, కారం అన్నీ వేసి మిక్స్ చేస్తాను. ఎక్సెస్ ఆయిల్ రిమూవ్ చేస్తానండి. ఇప్పుడైతే పప్పుచారు కాస్తున్నానండి. ముందుగానే పెసరపప్పు, కందిపప్పు కలిపి నానబెట్టుకున్నాను. దాంట్లోకి టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసి కుక్కర్ అయితే విజిల్ వేపించేసాను. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత ఉప్పు, పసుపు, కారము, చింతపండు రసం అయితే వేసుకుంటున్నానండి. అంతే. తర్వాత నేను మళ్ళీ దీన్ని కొద్దిసేపు అయితే బాయిల్ చేసేసాను. ఇవి ఇలా మరుగుతున్న తరుణంలో దీంట్లోకి అయితే నేను తాలింపు అయితే వేస్తున్నానండి. తాలింపు సరుకులన్నీ తీసుకుని చక్కగా వేగించేసుకుని దాంట్లోకి పప్పుచారు అయితే వేసేసాను. అంతే, టేస్టీ టేస్టీగా మాకు lunch లోకి కావాల్సింది రెడీ అయిపోయింది. బాయ్.